ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu ఇంకా అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా కాకముందే అమరావతిలో యొక్క అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అమరావతికి పూర్వవైభవం రావాలి అంటే కల్పించాల్సినటువంటి మౌలిక వసతులు ఇట్లా అనేక అంశాల మీద ఆయన దృష్టి పెడుతున్నారు. అన్నిటినీ మించి కొత్త పరిశ్రమల యొక్క రూపకల్పన మీద ప్రభుత్వం ఫోకస్ పెట్టిందనాలి. 2014 టు 2019 టైంలో తెలుగుదేశం పార్టీ వేసినటువంటి ప్రణాళికలన్నీ ఒకసారి చెక్ చేసి వాటిలో ఏమైనా సరిచేయాల్సి ఉంటే సరిచేసే దిశగా అడుగులు పడుతున్నాయి. అప్పట్లో ఎప్పటికక్కడ ఆగిపోయినటువంటి ప్రతి పనిని కూడా వేగవంతం చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క ఇటుకంటే ఒక్క ఇటుక కూడా పడనటువంటి పరిస్థితి మనం చూసాం. కనీసం ఒక అడుగు రోడ్డు కూడా వేయలేదని అమరావతి ప్రజలు ఇప్పటికీ మండిపడే పరిస్థితి. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ప్రపంచవ్యాప్తంగా అట్లాగే దేశవ్యాప్తంగా అనేక కంపెనీలు ఇక్కడ పెట్టుబడి పెట్టే దిశగా ఆలోచన చేస్తున్నాయి. తాజాగా ఆస్ట్రేలియా కౌన్సులేట్లోని ప్రతినిధుల బృందం అమరావతిలో పెట్టుబడులు పెడితే ఎట్లా ఉంటుంది అనే దాని మీద ఫోకస్ పెట్టాయి. పారిశ్రామిక వాణిజ్య పెట్టుబడుల అంశం మీద వాళ్ళు ఫోకస్ పెట్టి ఒక పెద్ద మీటింగ్ పెట్టుకున్నారు. ఈ కౌన్సులేట్ యొక్క మీటింగ్లో అమరావతిలో పెట్టుబడులు పెట్టేటువంటి అంశమే అతిపెద్ద చర్చగా నడవడం అనేది చూస్తే ఇంట్రెస్టింగ్ పాయింట్గానే చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వంతో పనిచేయడం కోసం తాము ఆసక్తిగా ఉన్నాము అనే విషయాన్ని వాళ్ళు వెల్లడించారు ఈ మీటింగ్లో. అమరావతి యొక్క మాస్టర్ ప్లాన్ ఉంటుంది కదా, దాని గురించి సిఆర్డిఏ హెడ్ ఉన్నారు భాస్కర్ అని, ఆయన వాళ్ళందరికీ దీని గురించి వివరణ చేశారు. ఎట్లా ఉంటుంది, హెడ్ ప్లాన్ ఏంటి, ఏ రకంగా ముందుకెళ్తాం, ఇవన్నీ కూడా ఆస్ట్రేలియన్ కౌన్సులేట్ మీటింగ్లో వివరణ ఇచ్చారు. అమరావతి రాజధానిలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలకి పెట్టుబడులు పెడితే ఏ రకమైన రిటర్న్స్ ఉంటాయి, ఎన్నాళ్ళకి రిటర్న్స్ ఉంటాయి, ఎంత మేర రిటర్న్స్ ఉంటాయి అనేది కూడా ఆయన వివరించారు. ఏ రంగంలో పెట్టుబడులు పెడితే ఎట్లా ఉంటుంది, అసలు అమరావతిలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, కొత్తగా గత నెల రోజులుగా మొదలైనటువంటి పనులు ఎంతవరకు వచ్చాయి, ఇంకా ఎన్నాళ్ళు మౌలిక వసతుల కల్పనకి టైం పడుతుంది, ఇవన్నీ కూడా ఆస్ట్రేలియా కౌన్సులేట్ ప్రతినిధులు ఆరా తీశారు. రాజధాని ప్రాంతంలో తగినంత భూమి వారు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుబడి పెట్టడానికి అవైలబుల్గా ఉంది అనే విషయాన్ని కూడా కమిషనర్ వారికి తెలిపారు. పెట్టుబడులని కేవలం రాబడిగా మాత్రమే కాకుండా వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి విషయాన్ని కూడా ఆస్ట్రేలియన్ కౌన్సులేట్ మీటింగ్లో వాళ్ళు అర్థం చేసుకున్నారు. కంపెనీకి కావాల్సినటువంటి మానవ వనరుల శక్తిని కూడా తమ వైపు నుంచే ప్రొవైడ్ చేస్తామన్నారు.